అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి మరి, ఎండలు కదా, బాగా ఎండలు తగులుతున్నాయి. శుభ్రంగా ఇంట్లో ఉండండి, ఏసీలు ఉన్న వేసుకోండి, లేని వాళ్ళు చక్కగా గుడ్డ పడుచుకొని ఆ కింద పడుకోండి శుభ్రంగా. ఆ హ్యాపీగా పిల్లలు జాగ్రత్తగా ఉంచుకొని పడుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చేసేది ఏంటమ్మా, తలకి తలకి ఎంత తల ఎంత స్పీడ్గా వస్తుందో తెలియదు, వస్తుంది అని మందంగా ఉంటుంది కానీ తల కూడా జర్రు జారేటట్టు ఉంటుంది. అలా తయారు చేస్తున్నాను రండి, ఏంతో తయారు చేస్తున్నానో చూతురు కానీ మీరు. ఎంత స్పీడ్గా అయితే మన జుట్టు ఊడిందో, ఎంట్రుకలు అన్నీ బేబీ ఎంట్రుకలు మొదలైపోతున్నాయి కదా ఊడిందో, అంత స్పీడ్గా ఇప్పుడు ఈ జుట్టు వస్తుంది నేను చూపెట్టేది. రండి చూద్దరు కానీ నేను చేస్తాను, మీరు చూతురు కానీ.
ఒకసారి పెద్దమ్మ జుట్టు కూడా చూడండి.
నా జుట్టు ఏముంది ఇంకా, నేను అసలు మొయ్యలేకపోతున్నాను కొడుకుల్లారా.
అందరూ ఇప్పుడు రాసి ఇప్పుడు తయారు చేస్తున్నాం కదండి, అది కూడా తీసి మళ్ళీ రాస్తుంది.
మరి అయిపోతే పా ఇంత తయారు చేసి ప్యాన ముసుగురు అనిపిస్తుంది పారబోయాలంటుంటే. అది చేస్తుంటాను నాకు ఇంకే ఎండాకాలం ఒకటి వచ్చింది కదా, అదే పని. ఇది ఇది బాగా ముడేయలేకపోతున్నాను, ముడేయలేక ఇలా ఇలాగ పెట్టుకున్నాను అనమాట, ముడేయలేక. చూడండి,
అదిగోండి, ఇంకా ఆయిల్ రాసింది జుట్టుకి. ఆయిల్ రాయకపోతే ఇంకా ఎలా ఉంటుందో చూడండి. మనం తయారు చేసిన ప్యాక్స్ కానీ హెయిర్ ఆయిల్ సంబంధించి కానీ అది ఏదైనా పెద్దమ్మ అప్లై చేస్తుంది. మీకు ఎటువంటి డౌట్ లేదు, మీరు అప్లై చేసుకోవచ్చు. ఒక
నేను చేసి మీకు చెప్తా, నేను చేయకుండా మీకు నేను చెప్పను, నన్ను నమ్మండి మీరు.
అంతకుముందు కూడా మనం ఎన్ని ఆయిల్స్ చేసామో, మెంతులతో కూడా చేసాము, అందరికీ హెయిర్ వచ్చిందని చెప్పారండి. భయపడకుండా మనం చేసే వీడియోస్ తప్పకుండా చూడండి. మీకు నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి.
అంటే మోకా మోకాలు నొప్పులకమ్మా ముమ్మితికాయలతో నూనె చేసి మళ్ళీ ఎల్లుల్లిపాయలు వేసి కూడా చేశాను కదా, అది బాగా జనాలకు బాగా తగ్గిందని కామెంట్లు పెడుతున్నారు. నేను మళ్ళీ చెయ్యం పెద్దమ్మ, మళ్ళీ చెయ్యి పెద్దమ్మ, కొన్ని కొన్ని మర్చిపోయామంటున్నారు. అది చెయ్యాలని అనుకుంటున్నాను, చేస్తాను నేను. మోకాళ్ళ నొప్పులు బాగా ఇబ్బంది పడే వాళ్ళు అది రాసుకుంటే చాలు, సూపర్గా ఉంటుంది అనమాట. అసలు డౌటే లేదు. మనం బాధలు పడి అలా ట్యూబులు తెచ్చి ఇక్కడ రాసుకుని అక్కడ రా వేస్ట్ అమ్మా, వేస్ట్. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు తగ్గు, తగ్గితే ఇలాగే తగ్గాల, లేకపోతే లేదు. ఆయుర్వేద మందులతోనే తగ్గాల. ఆయుర్వేద మందులు దాన్ని నేనే ఉన్నాను, నా నీ నా వల్లే తగ్గాల అవి. నిజంగా చెప్తున్నాను, అబద్ధం కావాలంటే మీరు ఆయుర్వేదం షాపుల్లోకి వెళ్ళి కూడా ఈ మాట కనుక్కోండి. ఇదిగోండి అమ్మా, మంచి ఉల్లిపాయలు, మరి ఊరికి ఉట్టి తొక్కలే కాకుండా కొంచెం కండగల ముక్క కూడా, తొక్కలు పై పై తొక్కలు కండగల ముక్క కూడా వేసుకొని ఉల్లిపాయలు ముందు ఉడకబెడుతున్నాను అనమాట. చూడండి ఒకసారి, మీకు జుట్టు ఎంత ఉన్నదో, మీకు జుట్టుకి ఎన్ని నీళ్ళు పడి సరిపోతాయో చూసుకొని నీళ్ళు పోసుకోండి. నేనైతే నాకు ఈ జుట్టు రోజు పోసుకుంటుంటాను కదమ్మా, ఇవి సరిపోతాయని ఇచ్చేసినాను. అమ్మా ఇవి ఉసిరికాయ ముక్కలు చాలా బాగా, ఎందుకంటే ఎంటుకలనే కాదు అసలు ఎంత చక్కగా కాపాడుతుంది అంటే సుండ్రు లేకుండా చాలా బాగా పనిచేస్తుంది. జుట్టు కూడా నలుపు వస్తుంది ఈ ఈ ఉసిరికాయ ముక్కలకి.
తర్వాత గుప్పుడు కరివేపాకు వేస్తున్నామ్మా. కరివేపాకు ఇటు ఎండాకాలం పరపరలు ఆడేస్తుంది కరివేపాకు, గుప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఇదిగోండి అమ్మా కలంజీ, ఇది ఇది సూపర్ మార్కెట్లో దొరుకుతుంది మీకు, మీకేం డౌట్ లేదు. ఇప్పుడు బాగా అమ్ముతున్నారు, సూపర్ మార్కెట్లో ఉంది. నేను ఇప్పుడు ఇది ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇదమ్మా మెంతులు, ఇవి మెంతులు ఎందుకంటే సలవదనం సలవా చేసుద్ది ఒక పైగా, ఆ తర్వాత జుట్టు జారుద్ది అనమాట. ఇది దాని గురించి మెంతులు వేయాలి. మన అన్ని విధాలుగా మెంతులు సలవదనం అనే కాదు, చాలా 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 బాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు నేను వేసినవన్నీ నాలుగు, ఈ నాలుగు కూడా మనకి సైడ్ ఎఫెక్ట్ లేదు. మనం ఎలాగైనా వాడుకోవచ్చు, చిన్నపిల్లలు వాడుకోవచ్చు, పెద్దవాళ్ళు వాడుకోవచ్చు, ఎవరైనా వాడుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఇది మీరు చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. కొంచెంసేపు ఉడకాలమ్మా, ఉడికిన తర్వాత నేను చూపిస్తాను మీకు. చూడండి అమ్మా, మెంతులు కానీ ఉసిరికాయలు కానీ ఎంత చక్కగా ఉడికినాయో ఒకసారి చూడండి. కలంజీ అన్నును మెత్త ఉడికిపోయినాయి చక్కగా, నీళ్ళు కూడా తగ్గిపోయినాయి. ఇంకా ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాం. గొండమ్మా వడపోసుకోండి, నేను వడపోస్తున్నాను. నీళ్ళు చూడండి ఏ రకంగా ఉన్నాయో అసలు. చూడండి అమ్మా, నీళ్ళు వడపోసాను. ఈ నీళ్ళతోని మీరు నెత్తి మీద కానించి, ఈ నెత్తి మీద మొదలు ఉంటుంది చూసావా, ఇక్కడి నుంచి మొదలు పెట్టేసేసి శుభ్రంగా ఒక దూది ముంచుకొని ఇలా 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 మీకు స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్ మీద పోసుకొని ఇలా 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 పోసుకొని మొత్తం తల మొత్తం గుంతలకి వెళ్ళిన దాకా చివర్లకు కూడా, గుంతలోకి ఎప్పుడైతే వెళ్ళిపోతాయో చివర్లకు కూడా వెళ్ళిపోతాయి అనమాట.
నీళ్ళు మిగిలితే చివర్లకు కూడా పూర్తిగా రాసేసుకోండి.
పూర్తిగా రాసేసుకొని ఒక అరగంట ఉంచుకోండి. ఒక అరగంట ఉంచుకున్న తర్వాత రాసుకున్న తర్వాత మసాజ్ చేసుకొని రాసుకోండి. ఏదైనా సరే నేను చెప్పింది మసాజ్ చేసుకోవాలి ముందు. మసాజ్ చేసుకున్నారనుకో కొద్దిగా మట్టి గిట్టి పిల్లలాగా అంటే అంటుకుని ఉంటాయి సుండ్రు, అది అది లేచిపోద్ది అనమాట. లేచిపోతే మనం నీళ్ళు పోసుకుంటే నున్న ఉండి జుట్టు మళ్ళా వస్తుంది అనమాట. పోయిన జుట్టు రా వచ్చింది కాకుండా మందంగా ఉండి బారుగా తొందరగా తల వస్తుంది అనమాట. అందుకని చెప్పి నేను చెప్పాను, మీరు వారానికి షాంపూ మీరు తానం చేసుకుంటారు కదా, అరగంట ఉన్న తర్వాత తానం చేసుకుంటారు కదా, మామూలు ఉట్టి నీళ్ళతోనే తానం చేసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే మీరు ఉట్టి నీళ్ళు ఉట్టి నీళ్ళు అయిపోయిన తర్వాత మీరు ఏ షాంపూ అయితే వాడుకుంటారో ఆ షాంపూతో చేసేయండి అప్పుడే. ఇది ఏమి ఇది కాదు కదా మీకు, మీకేం పర్వాలేదు. షాంపూతో అరగంట ఉంచుకున్నారు కదా పర్వాలేదు, చేసేసేయండి. చేసేసిన తర్వాత శుభ్రంగా వారానికి రెండు సార్లు చేసుకోండి. చేసుకుంటే మీ తల ఎందుకు రాదో బారు, నా నా తల ముసలమ్మ తల వస్తుంది, మీ తల ఎందుకు రాదు, సూపర్గా వస్తుంది అనమాట. అది నేను చెప్ చెప్పాలని అనుకుంటుంది.
అంటే రాసుకునేటప్పుడు అండి మీరు మసాజ్ చేసి ఒక అరగంట వరకు వదిలేసేయండి.
వదిలేసేవాళ్ళు
ఆ తర్వాత షాంపూ కానీ కుంకుడుకాయ కానీ మీరు ఏదైతే వాడుతున్నారో అది వాడి తలస్నానం చేసేసేయండి. మెత్తని తుండుతో తుడుచుకోండి.
తుడుచుకోవాలి.
బరకతుండుతోనైతే ఎంట్రుకలు మనకి మనం తలకు పోసుకోవడానికి అన్ని రెడీ పెట్టుకున్నాం కదా, ఎంట్రుకలు మెత్తగా ఉండి వచ్చేస్తాయి అనమాట. అందుకని మీరు బరకతుండుతో కాకుండా మెత్త తుండుతో నా వాడుకోండి తల, ఓకేనా? నాకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు ఎల్లవేళ పెద్దమ్మ ఎంత పెద్ద ముసలమ్మని మీరు ఎంత బాగా చూసుకుంటారో నాకైతే మాత్రం తెలీదు. అది మీ మీదకే వదిలేస్తున్నాను, మీరు ఏమన్నా చెయ్యండి అది.